దేవుని యొక్క వాక్యాన్ని వెంబడించడానికి అతను ఇష్టపడతా ఉంటాడు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని నేను ఎందుకు ప్రేమిస్తున్నానంటే, అందుకే నేను ఇష్టపడుతున్నానండి. ఈ యొక్క వాక్యాన్ని నేను ఎందుకు ఇష్టపడుతున్నానంటే, దేవుని యొక్క నిజమైన దివ్యమైన ఆ శరీరము, దేవుని చేత కట్టబడిన ఆ ఇల్లు, ఆ శరీరము దేవుని దగ్గర మనకు ఉందండి. హల్లెలూయా. సమస్తమును కోల్పోయినా పర్లేదు కానీ, నా జీవితంలో ఏది కోల్పోయినా నష్టపోయినా పర్లేదు కానీ నాకు ఇది కావాలి. హల్లెలూయా. నాకు ఈ జీవకిరీటం కావాలి. అందుకే పౌలు అంటున్నాడు, నేను విశ్వాసంలో పరుగు తుదముట్టించాను, నా పరుగు కడముట్టించాను, విశ్వాసం ద్వారా కడముట్టించాను. నా ప్రభు నా కొరకు జీవ కిరీటము దాచించాడు. ఆమేన్. హల్లెలూయా. అబ్రహాం మొదలుకొని కొత్త నిబంధన ప్రకటన గ్రంథం రాసిన యోహాను వరకు దేనికోసం ఎదురు చూశారంటే, దేనికోసం వాళ్ళు ప్రాకులాడారంటే, దేనికోసం వారు పరిగెత్తారంటే, దేనికోసం వాళ్ళు దేవుణ్ణి వెంబడించారంటే, దేవుని కోసం వాళ్ళు చర్చికి వచ్చారంటే, దేవుని కోసం వాళ్ళు ఆరాధన చేశారంటే, దేనికోసం వాళ్ళు స్తుతించారంటే, దేవుని కోసం ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా అని దేవుని సన్నిధిలో ఎక్సైట్మెంట్ తో వాళ్ళు నిలబడ్డారంటే, ఎస్, దేనికోసం అండి? అందరూ చెప్పాలి హల్లెలూయా. ఆకలే చెప్తుంది అందరికి, నీరసం వచ్చేసింది. హల్లెలూయా. దేనికోసం వెంబడించారండి వాళ్ళు? థియోఫనీ అనే దేవుని యొక్క వాక్య శరీరాని కోసం. ఈరోజు డినామినేషన్ సంఘాలు దేనికోసం, అసలైన దానికోసం చెప్పకుండా దేనికోసం ప్రాకులాడుతున్నారంటే భౌతిక సంబంధమైన వాటి కోసం ప్రాకులాడుతుంటే, ఈ కాలంలో దేవుని యొక్క ప్రవక్త వచ్చి దేనికోసం ప్రాకులాడాలో, దేనికోసం మనం వెతకాలో, దేవుని కోసం దేనికోసం మనం ఆరాధన చెయ్యాలో, దేవుని కోసం దేనికోసం మనం సంఘానికి వెళ్ళాలో దేవుని యొక్క ఆత్మ ద్వారా ఏలియా ప్రవక్త బయలుపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఈరోజు మనం దేవుని సంఘానికి ఎందుకు వెళ్ళాలంటే నిజమైన పునరుద్ధానం పొందుకోవడానికి. అవునండి. హల్లెలూయా. దేన్ని పొందుకోవాలండి? నిజమైన పునరుద్ధానం పొందుకోవాలి. నిజమైన పునరుద్ధానం మనం పొందుకోవాలంటే మన జీవితాల్లో పాపాన్ని జయించాలి. పాపాన్ని జయించాలంటే పాపమును జయించే దురాశ, దురాశను జయించాలి. దురాశను జయించేది ఏమిటంటే విశ్వాసమై ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఏమన్నా ఎంతమందికి అర్థమైంది? లాస్ట్గా మీ యొక్క పాయింట్లు మీరు జ్ఞాపకం పెట్టుకోండి. పాపం చేయించేది ఏంటంటే పాపం చేయించేది ఏంటంటే దురాశ. ఏంటండి? దురాశ పాపం చేపిస్తుంది. ఈ పాపము మరణం తీసుకొస్తుంది. హల్లెలూయా. అయితే ఈ యొక్క మూడిటిని జయించేది ఏంటంటే విశ్వాసం. హల్లెలూయా. ఈ యొక్క దురాశను, పాపాన్ని, మరణాన్ని జయించేది ఏంటంటే విశ్వాసం. ఇప్పుడు విశ్వాసము ఎప్పుడైతే మన జీవితాల్లోకి వస్తుందో అప్పుడు మనం ఆ మూడింటిని జయిస్తాం. అయితే విశ్వాసం మన జీవితాల్లోకి ఎలాగొస్తుందంటే ఆ విశ్వాసము పునరుద్ధానం ద్వారా మన జీవితాల్లోకి వస్తుంది. ఆ పునరుద్ధానం ఎప్పుడు జరుగుతుందంటే ప్రభు అయిన యేసు క్రీస్తు మన యొక్క శరీరంలోకి వచ్చినప్పుడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందండి? ఈ యొక్క ప్రభు అయిన యేసు క్రీస్తు పునరుద్ధానం ద్వారా పరిశుద్ధాత్మగా నీ యొక్క హృదయంలోనికి వచ్చినప్పుడు హల్లెలూయా, నీవు ఏమవుతున్నావు అండి? పునరుద్ధరించబడతా ఉన్నావు. హల్లెలూయా. పునరుద్ధానం ఎలా జరుగుతుందండి? పునరుద్ధానం ఎలా జరుగుతుంది? నువ్వు పునరుద్ధానం జరగాలంటే, నీ జీవితంలో విశ్వాసం రావాలంటే ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితంలో రావాలి. నీ జీవితంలోకి ఎప్పుడైతే యేసుక్రీస్తు వస్తాడో అప్పుడే నీ హృదయంలో పునరుద్ధానం జరుగుతుంది. అప్పుడు నువ్వు పాపాన్ని జయిస్తావు, దురాశను జయిస్తావు, మరణాన్ని జయిస్తావు. నీ హృదయంలో క్రీస్తు జీవిస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది అన్నమాట? క్రీస్తు మీలో జీవించాలంటే క్రీస్తు మీలోకి రావాలి. అది ఎలా వస్తున్నాడంటే పునరుద్ధానం ద్వారా. పునరుద్ధానం ద్వారా క్రీస్తు నీలోకి వచ్చినప్పుడే నీలో ఈ పాపాన్ని, మరణాన్ని, దురాశను జయిస్తావు. ఇది మన జీవితంలో ఖచ్చితంగా యేసుక్రీస్తు వచ్చి నీ జీవితంలో అడుగు పెట్టినప్పుడు మాత్రమే పునరుద్ధానం జరుగుతుంది.
యేసుక్రీస్తు ఎలా వస్తున్నాడు, ఏ విధంగా నీ జీవితంలోకి వస్తా ఉన్నాడు, అసలు రావాల్సిన అవసరం ఏముంది, నువ్వు ఎలా జయిస్తున్నావు అన్నది మనమందరం కూడా వచ్చే వారం ఈ యొక్క లేఖనాలన్నీ పరిశీలించి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా పునరుద్ధానం మన జీవితంలో జరగాలి. ఏమైనా హల్లెలూయా. ఎంతమంది ఇష్టపడుతున్నారు నా జీవితంలో పునరుద్ధానం జరగాలి, నా జీవితంలో పునరుద్ధానం జరగాలి అని? ఎప్పుడైతే మీ హృదయంలో బలమైన దాహము, కోరిక కలుగుతుందంటే ఖచ్చితంగా దేవుడిచ్చిన కృప అది. ఇక్కడ ప్రవక్త అంటున్నాడు, దేవుడు అంటండి ఆ యొక్క యోబు కంట దేవుని కుమారుని యొక్క రాకడను చూసి చూడడానికి అనుమతించాడట. హల్లెలూయా. దేవుడు అనుమతిస్తేనే గాని కుమారుడి యొక్క రాకను చూడలేదు. యోబుకు అక్కడ అనుమతించబడింది. ఈ రోజు నువ్వు దేవుని కుమారుడి యొక్క రాకను చూడగలుగుతున్నావు అంటే దేవుడు నీకు అనుమతిస్తేనే చూడగలుగుతావు. ఈ రోజు దేవుడు నీకు అనుమతించాలని ప్రార్థించండి. దేవుడు నీకు అనుమతి ఎప్పుడైతే అనుమతించాడో నువ్వు ఆ దర్శనాన్ని చూస్తావు. ఎప్పుడైతే ఆ పునరుద్ధానం పొందుకుంటావు, ఖచ్చితంగా శరీరాన్ని పొందుకుంటావు, ఆ పాపమును, దురాశను, మరణాన్ని జయిస్తావు. దేవుని సన్నిధిలో రెండవ పునరుద్ధానానికి నిజమైన సాక్షిగా నిలబడతావు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్. ప్రార్థించేద్దాం. అందరూ కూడా మోకరించండి. ఒకసారి ప్రభు యొక్క సన్నిధిలో మీరు అందరూ కూడా మోకరించాలని ప్రభువైన యేసుక్రీస్తునామమున మనం చేస్తా ఉన్నానండి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క సన్నిధిలో మనము ఒకసారి మోకరించి మన ప్రభువును ఆహ్వానిద్దాం. అందరూ కూడా ఆహ్వానించండి. చిన్న ప్రార్థన చేయండి మీ హృదయాల్లో. ఇప్పటివరకు దేవుడు మీతో మాట్లాడాడు. ఇప్పుడు దేవుడుతో నువ్వు మాట్లాడాలి. దేవుడు నీకు గొప్ప అవకాశం ఇచ్చాడు ఈరోజు. నీ యొక్క జీవితంలో పునరుద్ధానం జరగాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు నీ జీవితంలో రావాలి. నీ జీవితంలో నిజమైన పునాది యెరూషలేములో 2000 సంవత్సరాల క్రితం పునరుద్ధానం జరిగింది. ఇప్పుడు నీ శరీరంలో పునరుద్ధానం జరగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దాహం కొని ఉన్నావా? ఆశ కలిగి ఉన్నావా? నీవు దేవుని యొక్క పరిశుద్ధాత్మ కొరకు ఆశ కలిగి ఉన్నావా? దేవునికి సహాయం చేయాలని ఒకసారి ప్రభు సన్నిధిలో మీరు ప్రార్థించండి. ప్రభువా సహాయం చేయండి తండ్రి, ప్రభువా సహాయం చేయండి ప్రభువా. నా జీవితంలో దురాశ, ఓ పరిపక్వమై మొరలెడుతూ ఓ దేవ పాపం చేస్తా ఉంది, పాపము మరణం తీసుకొస్తా ఉంది. నేను మరణానికి పాత్రనైపోయాను, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడిని అయిపోయాను. ప్రభువా, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడిని నన్ను క్రీస్తు ద్వారా బతికిస్తా ఉన్నావు ప్రభువా. యేసు సహాయం చేయండి ప్రభువా. మీ సన్నిధిలో మొరపెడతా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. మీ కృప కొరకు వేడుకుంటా ఉన్నాను ప్రభువా. యేసు నీ సహాయాన్ని కోరుతున్నాను ప్రభువా. సహోదరులు, మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తారా? మోకరించి ప్రార్థన చేస్తారా? దయచేసి ఎవరు కూడా కూర్చొని కూర్చోద్దు. దయచేసి ఒక్కసారి ప్రభు కొరకు మోకరించండి. ప్రభు కొరకు ఒక్కసారి ప్రభు సన్నిధిలో ఒక 5 నిమిషాలు మోకరించండి. నేను కూడా మోకరిస్తూ ఉన్నాను, ఎందుకంటే మనందరికీ పరిశుద్ధాత్మ కావాలి, మనందరికీ పరిశుద్ధాత్మ కావాలి, మనందరి మధ్యలో పరిశుద్ధాత్మ పునరుద్ధానం చెందాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీ కొరకు గొప్ప ద్వారం తెరిచే ఉన్నాడు. ఆయన ఈరోజు డినామినేషన్లన్నీ చర్చబడిపోయినాయి. సంఘాల్లో వాక్యం లేదు ఈరోజు, చర్చిలలో వాక్యం లేదు ఈరోజు. వారి వారి హోదాలు బట్టి, డబ్బులు బట్టి, వారి వారి స్థానాలు బట్టి, వారి వారి స్థితిగతులు బట్టి కొట్టుకు చచ్చిపోతా ఉన్నారు. కానీ ఈరోజు సంఘాల్లో వాక్యం లేదు, బద్దకొస్తున్నాయి, భయంకరం నిర్లక్ష్యం కలిగిన వారే, లౌకిక సంఘకాలంలో గుడ్డివారే, దేవుని వాక్యం చూడలేని భయంకరం భ్రష్టాత్మతో వారు బ్రతుకుతూ ఉన్నారు. వారిని చీకటి కమ్మి వేసింది. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ చివరి కాలంలో దేవుని యొక్క ప్రవక్త అయిన ఏలియాను పంపించి ఈరోజు నీకు నాకు పరలోకంలో కోల్పోయిన ఆ నిత్య జీవాన్ని, ఆ వాక్య శరీరాన్ని నీకు నాకు ఇవ్వడానికి దేవుడు గొప్ప మార్గం తెరిచాడు. ఆ శరీరం మన జీవితంలోకి రావాలంటే మనలో ఉన్న దురాశలు పోవాలి, పాపం పోవాలి, మరణం పోవాలి. మరణాన్ని జయించే మార్గం ఒకటే ఒకటి, అది నీలో పునరుద్ధరణ జరగడం, యేసుక్రీస్తు యొక్క శరీరం నీలో జీవితంలో రావడం, అది ఒకటే మార్గమై ఉన్నది. ఈరోజు ప్రవక్త ద్వారా గొప్ప మార్గాన్ని, బైబిల్ యొక్క మార్గాన్ని వర్తమానం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు తను గుర్తించిన నీవు ప్రార్థించగలవా? ప్రభువా, నేను దురాశలు పోగొట్టుకోవాలి, దురాశ ద్వారా పాపం పోగొట్టుకోవాలి, ఈ పాపము శాపం మనలో నుంచి పోయి మరణాన్ని పోగొట్టుకోవాలి. మరణాన్ని పోయే ఒకే ఒక మార్గం, మరణాన్ని జయించే ఒకే ఒక మార్గం నా తీయోపని పొందుకోవడం ప్రభువా, నా శరీరాన్ని పొందుకోవడం ప్రభువా, నా అసలైన తీయోపని పొందుకోవాలి ప్రభువా. తండ్రి, నాకు సహాయం చేయండి ప్రభువా.
అడుగుతారా సహోదరులారా? మీ హృదయాల్లో అడుగుతారా? మౌనంగా ఉండకండి దయచేసి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నేను మీతో మాట్లాడలేదు సహోదరులారా. ఏదో మనిషి మాటగా తీసుకుని మీరు అలా మౌనంగా ఉంటే రేపొద్దున తీర్పులో మీరు లెక్క చెప్పవలసి ఉంటుంది. నేను ఎంతగా అరిచినా నువ్వు మాట్లాడలేదే, నేను ఎంతగా మొత్తుకున్నా నువ్వు మన కనీసం ప్రార్థించలేదే అని నేను దేవుడు నిన్ను అడుగుతున్నప్పుడు సమాధానం చెప్పుకోగలిగిన స్టామినా నీలో ఉందా? దేవుని ముందు నిలబడగలిగిన శక్తి నీలో ఉందా? సహోదర సహోదరి, ఒకసారి ఆలోచించు. నేను మాట్లాడుతుంది నేను కాదు, ప్రభువే నీతో మాట్లాడుతున్నాడు, ప్రభువే నిన్ను సంధిస్తున్నాడు, ప్రభువే నిన్ను క్వశ్చన్ రేజ్ చేస్తున్నాడు. ఓ ప్రభువా, నాకు సహాయం చేయ ప్రభు, నువ్వు అడగగలవా? నాకు సహాయం చేయమని అడగలవా? నేను దురాశ ద్వారా పాపం చేస్తున్నాను, పాపం మరణం తీసుకొస్తా ఉంది. ఈరోజు నేను ఎందుకు చచ్చిపోతున్నానంటే పాపం ద్వారానే చచ్చిపోతున్నాను ప్రభువా, పాపం ద్వారానే రోగం పాలైపోతున్నాను ప్రభువా, పాపం ద్వారానే అవిశ్వాసంతో మునిగి తేలిపోతున్నాను ప్రభువా. పాపమే నాలోకి రోగం తీసుకొస్తుంది, పాపమే నాలోకి శాపం తీసుకొస్తుంది, పాపమే నాలోనికి మరణం తీసుకొస్తుంది ప్రభువా. ఈరోజు నాకు అర్థమైంది తండ్రి, పాపం వల్ల నేను ఎంతగా ఓ దేవ దెయ్యమునకు ఎడవబడతా ఉన్నాను, పాపం వల్ల ఏ విధంగా నేను ప్రభువ నశించిపోతా ఉన్నాను, పాపం వల్ల ఏ విధంగా ప్రభువ దెయ్యమునకు దొరికిపోతా ఉన్నాను ప్రభువ. ఈరోజు నాకు అర్థమైంది తండ్రి, ప్రభువ పాపమే నన్ను ఏ విధంగా ఓ గర్విష్ఠగా మార్చేసింది, పాపమే నన్ను కఠినమైన మనిషిగా చేసేసింది, పాపమే నన్ను ప్రభువ కఠిన చిత్తులుగా చేసేసింది ప్రభువ. ఓ పాపమే నన్ను ఈ విధంగా ఓ దేవ పాపము చేయన్నట్లుగా ఓ వాక్యములకు లోబడకుండా చేస్తుంది ప్రభువా. ఈ పాపమే వాక్యముకు లోబడకుండా చేస్తుంది, పాపమే దేవుని యొక్క సేవకు లోబడకుండా చేస్తుంది, పాపమే ప్రభువా ఓ చీకటికి లోబడేటట్టుగా చేస్తా ఉంది ప్రభువా. ఈ పాపమే నన్ను జయించనివ్వకుండా, విశ్వాసం పొందుకొనివ్వకుండా, ఓహో నీ ధర్మశాస్త్రమును లోబడకుండా చేస్తుంది ప్రభువా. పాపము ద్వారానే పతనమైపోతా ఉన్నాను తండ్రి, పాపము ద్వారానే రోగులైపోతున్నాను ప్రభువా, పాపము ద్వారానే సమస్త కీడులకు మూలమైంది తండ్రి. యేసు, ఈ పాపాన్ని జయించడానికి, ఈ పాపాన్ని జయించడానికి పునరుద్ధానమునిచ్చావు తండ్రి. ఆ పునరుద్ధానం ప్రభుని యేసుక్రీస్తు మా శరీరంలోకి రావడం ద్వారా మేము జయించి పాపంలో జయిస్తా ఉన్నాం ప్రభువా, మరణాన్ని జయిస్తున్నాం తండ్రి, దురాశలను జయిస్తున్నాం ప్రభువా. ఆ పునరుద్ధానం మాలో జరగాలి తండ్రి. ఆ నీతి సూర్యుడైన ప్రభుని యేసుక్రీస్తు నా శరీరంలోకి రావాలి ప్రభువా. నాకు సహాయం చేయండి ప్రభువా. Please Lord, please Lord, I want the Holy Ghost Lord, I want Holy Ghost Lord, I want your grace Lord, I want your grace Lord. Please give me Lord, please give me Lord, please give me Lord.
సహోదరులారా, అభిషేకం పెరుగుతూ ఉంది. దేవుడు మీ ఎదుకొచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. దేవుడు మిమ్మల్ని మీ హృదయాలను తడుతూ ఉన్నాడు ఆయన. మీ జీవితాలను తడుతూ ఉన్నాడు ఆయన. నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోగలవా? ఓ నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోగలవా? మీ చేతులెత్తి ప్రభువుకు అప్పగించుకోగలుగుతారా? మీ గుండెల మీద చేసుకుని చేయి పైకి ఎత్తి, ప్రభువా నాకు పునరుత్థానం కావాలి తండ్రి, నా జీవితంలో నువ్వు రావాలి ప్రభువా. I want Lord, I want Lord, I want Jesus, I want Jesus. నువ్వు చెప్పగలవా? నీ జీవితం పునరుత్థానం జరగాలని అడుగుతావా? ఓ నాకు సహాయం చేయండి ప్రభువా. ఈ పాపంలో జయించాలి తండ్రి, ఈ అవిశ్వాసాన్ని జయించాలి ప్రభువా, ఈ లోకాన్ని జయించాలి ప్రభువా, ఓ దుర్మార్గమైన కార్యాలు జయించాలి తండ్రి. ఓ లార్డ్ సహాయం చేయండి తండ్రి. ఓ లార్డ్ నా తండ్రి నాకు సహాయం చేయండి ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభువా, నా కృప చూపించండి ప్రభువా. అయ్యో దురాశల చేత ఏడవబడి మరలు కొలపబడి ప్రభువా, పాపమునకు దురాశలకు ప్రభువా, సాతానుకు దెయ్యాలకు దొరికిపోతా ఉన్నాడు ప్రభువా. ప్రతి క్షణము ఏదో పాపం చేస్తా ఉన్నాను తండ్రి, నీ వాక్యాన్ని మీరిపోతా ఉన్నాడు ప్రభువా. ఓ తండ్రి సహాయం చేయండి తండ్రి. అడుగుతున్నారు సహోదరులారా, దేవుడు మిమ్మల్ని పెడతా ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని దర్శిస్తా ఉన్నాడు, దేవుడు మిమ్మల్ని పట్టుకుంటా ఉన్నాడు, మీ హృదయాన్ని తాకుతూ ఉన్నాడు ఆయన, మీ హృదయం దగ్గరే ఉన్నాడు ఆయన. ఓ Jesus is here, Jesus is here. నిన్ను తాకుతూ ఉన్నాడు ఆయన, నీ హృదయాన్ని పట్టుకుంటా ఉన్నాడు ఆయన, నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఓ ఎంత మాత్రం నీ దగ్గర ఉన్న దేవుని కోల్పోకు, ఎంత మాత్రం నీ దగ్గర ఉన్న దేవుని పట్టుకుని వెళ్ళిపోనివ్వకు, నీ హృదయంలో తీసుకో, నీ జీవితంలో తీసుకో ఆయన్ని. ప్రభువా నా హృదయంలోకి రా ప్రభువా, నా జీవితంలోకి రా ప్రభువా, నాకు సాయం చేయ ప్రభువా, నా కఠినత్వాన్ని తీసివే తండ్రి, నా పాపాన్ని తీసివే ప్రభువా, ఓ నా స్వార్థపూరితమైన జీవితాన్ని తీసివే ప్రభువా, ఓ నా కఠినమైన హృదయాన్ని మార్చు తండ్రి, ప్రేమను నాలో కలుగు చేయ ప్రభువా, విశ్వాసంతో నీ యొద్దకు రావాలి ప్రభువా, విశ్వాసంతోనే బలి అర్పణ చేయాలి తండ్రి, విశ్వాసము ద్వారా ఓ దేవా థియోఫనీని వెతుక్కోవాలి తండ్రి, ఆ విశ్వాసంతో థియోఫనీ పొందుకోవాలి ప్రభువా, విశ్వాసం బట్టి నీ భక్తి చేయాలి ప్రభువా, సహాయం చేయ తండ్రి. Lord, my Lord, mighty Lord, సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి ప్రభు. నా పాపము చేత నీ సన్నిధిలో నిలబడడానికి యోగ్యుడను కాదు ప్రభువా. నేను అపవిత్రమైన పదవులు గలవాడిని, అపవిత్రమైన జనుల మధ్యలో ఉన్నాను తండ్రి, అపవిత్రమైన కార్యాలు చేస్తూ ఉన్నాను ప్రభువా, అక్రమాలు మూట కట్టుకుంటూ ఉన్నాను ప్రభువా, నా సంచిలో అక్రమాలు ప్రభువా మూట కట్టబడి ఉన్నాయి ప్రభువా, నా సంచిలో ముద్రించబడి ఉన్నాయి ప్రభువా. నరుడు ప్రభువా పువ్వు వికసించినట్లు వికసించి వాడిపోతూ ఉన్నాడు ప్రభువా. నా జీవితం అలా ఉంది ప్రభువా, ఇంతలో కనబడంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వాడిని తండ్రి.
గడ్డి పరక వంటి వాడిని ప్రభువా, నేను ఏ పాటి వాడిని ప్రభువా? నీ ఉగ్రత ముందు నేను తాళలేను ప్రభువా, నీ తీర్పుల ముందు నేను ఉండలేను ప్రభువా. నీ కృప కావాలి తండ్రి, నీ పని కావాలి ప్రభువా, నీ జీవితం కావాలి ప్రభువా, నీ పునరుద్ధానం నాకు జరగాలి తండ్రి. సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి తండ్రి. Please Lord, please Lord, please Lord, I want Holy Ghost, I want Holy Ghost, I want Holy Ghost Lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పైన వెలుగు ఉదయిస్తూ ఉంది. దేవుడు నిన్ను తాకుతూ ఉన్నాడు. ఆయన దేవుని హృదయంలోకి వస్తూ ఉంది. ఆ దేవుని యొక్క ప్రసన్నత, ఆ వెలుగు, ఆ మహోన్నతమైన దైవత్వము ఈరోజు నన్ను తాకుతూ ఉంది. నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఓ నా ప్రియమైన కుమార్తె, నీ యొక్క శరీరాన్ని పొందుకుంటావా? ఓ నా ప్రియమైన దేవుని కుమారుడా, నీ స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి సిద్ధపడతా ఉన్నావా? అది నీ దగ్గరే ఉంది, అది నీ హృదయం దగ్గరే ఉంది. నీతో మాట్లాడుతున్నాడు ఆయన. ఎన్నడూ దాన్ని కోల్పోవడానికి ప్రయత్నించుకో. ప్రభు సన్నిధి నీ దగ్గర ఉంది. దాన్ని ఎంత మాత్రం విడిచిపెట్టడానికి ఇష్టపడకు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ దేవుని యొక్క సన్నిధి మీ హృదయాలను తాకును గాక. హల్లెలూయా. ఓ దేవునికి స్తోత్రం. అద్భుతమైన సన్నిధి నేను కుమ్మరించినట్టు వందనములు ప్రభువా. ఈరోజు నీ పునరుద్ధానం మా జీవితంలో జరగాలని ఎదురు చూస్తున్నందుకు, ఆ పునరుద్ధానం మా మధ్యలో తీసుకొచ్చినందుకు వందనములు ప్రభువా. సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ దాన్ని పొందుకుందరు గాక. ఎవరు కూడా దాన్ని కోల్పోకుండా వారి హృదయాల్లో వారి జీవాన్ని పొందుకుందరు గాక. ఈ వాక్యం కొరకు నిజమైన సాక్షులుగా వారు ఉందురు గాక. ప్రార్థించ.